జిల్లాలోని కోవూరు మార్కెటింగ్ కమిటీ చైర్మన్ నియామకంపై హైకోర్టు స్టే విధించింది. వాస్తవంగా ఈ కోవూరు ఏఎంసీ చైర్మన్ పదవిని ఎస్టీలకు కేటాయించారు. అయితే ప్రభుత్వం హడావిడిగా ఓసీకు కేటాయిస్తూ జీవో జారీ చేసింది. దీంతో ఎస్టీ కులానికి చెందిన కొందరు హైకోర్టును ఆశ్రయించారు. ఈ నేపథ్యంలో హైకోర్టు ఏఎంసీ చైర్మన్ నియామకానికి స్టే విధించింది. అలాగే ఉదయగిరి ఏఎంసీ చైర్మన్ కు సంబంధించి ఇదే జరిగింది. అక్కడ బీసీలకు కేటాయించగా కొందరు రాజకీయ ఒత్తిళ్లతో అడ్డదారిలో ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టించారు. బీసీగా ఉన్న ఏఎంసీ పదవికి సంబంధించి ఓసీ కేటాయిస్తూ జీవోను తేవటం జరిగింది. దాంతో బీసీలు హైకోర్టును ఆశ్రయించగా ఇక్కడ కూడా స్టే విధించడం గమనార్హం.
నెల్లూరు జిల్లాలో వ్యవసాయ మార్కెట్ కమిటీల రిజర్వేషన్లో తప్పులున్నాయని హైకోర్టు కోవూరు, ఉదయగిరి ఏఎంసీ చైర్మన్ల ప్రొసీడింగ్స్ పై స్టే ఇచ్చింది. ఇప్పటికే మార్కెట్ కమిటీ చైర్మన్గా పదవీ ప్రమాణం చేసిన వారి పదవులు కూడా చెల్లవంటూ ఈ కమిటీల్లో డిజాల్వ్ చేయాలంటూ హైకోర్టు ఆదేశాల్లో పేర్కొంది. ఈ నెల ఇరవై ఆరు వరకు ఈ కేసు వాయిదా వేసింది. ఆగస్టు పద్నాలుగున జిల్లా కలెక్టర్ ఇచ్చిన రిజర్వేషన్లపై హైకోర్టు అభ్యంతరాన్ని తెలిపింది. జిల్లా కలెక్టర్ ఇచ్చిన రిజర్వేషన్లు ఒకసారి పరిశీలిస్తే నెల్లూరు, కోవూరు, కావలి జనరల్ మహిళా కేటాయించారు. ఆత్మకూరు, ఉదయగిరి జనరల్ మహిళా కేటాయించారు. సూళ్లూరుపేట ఏఎంసీ చైర్మన్ గా ఓసీలకు కేటాయించింది. రాపూరు బీసీలకు బీసీ మహిళ కేటాయించింది. కందుకూరు ఎస్సీ మహిళ. ఈ రిజర్వేషన్లపై కొందరు హైకోర్టును ఆశ్రయించిన నేపథ్యంలో ఉదయగిరి, కోవూరుకు ఏఎంసీ పదవులు ఆదేశాలు నిలుపుదల చేయాలని స్టే ఇచ్చింది. తదుపరి విచారణ ఈ నెల ఇరవై నాలుగుకు వాయిదా వేసింది.